ఎర్రగొండపాలెం నియోజకవర్గం గురించి నేను క్లారిటీ ఇస్తాను. ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే గారికి నాకు మధ్యన ఎలాంటి పొరపక్షాలు కానివ్వండి, భేదభావాలు కానీ ఏమీ లేవు, లేవు, లేవు అని మరొకసారి నేను తెలియజేస్తున్నాను. ఆయన అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు, ఆయన అభినందించాను. అక్కడ ఆయన పని ఆయన చేసుకుంటా ఉన్నాడు. నేను కొండేపి నియోజకవర్గంలో మన జరిగినలో ఓటమి పాలైన తర్వాత అక్కడి నుంచే నేను పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా కంటిన్యూస్గా అక్కడ కార్యక్రమాలు చేస్తున్నటువంటి విషయం కూడా మరి పదే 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 పార్టీ మరి మాకు అప్పచెప్పినటువంటి బాధ్యతలన్నీ నెరవేరుస్తున్నటువంటి పరిస్థితి మీరు ఛానల్స్ ద్వారా చూస్తూ ఉన్నారనే విషయాన్ని మరొకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి మూడో విషయం, ముఖ్యంగా ఈ రాజకీయంగా నేను ఎక్కడి నుంచి పోటీ చేస్తాను, రేపు రాజకీయంగా అసలు పోటీ చేయాలా వద్దా అనేది ఇవన్నీ మా చేతిలో లేవు. ఇవన్నీ మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తున్నాం కాబట్టి మేము ఎక్కడైనా పోటీ చేయాలా, అసలు పోటీ చేయాలా వద్దా అనేది ఆయన నిర్ణయం ప్రకారం ఒక సోల్జర్స్గా, ఆయన శిష్యులుగా, ఆయన అనుచరులుగా, ఆయన భక్తులుగా మేము తూచా తప్పకుండా ఆయన బాధ్యత అప్పచెప్తే అది చేసే మనుషులు మాత్రమే అని చెప్పి మరొకసారి నేను మనం చేస్తాను. అది సంతనూతలపాడులో పోటీ చేసినా, కొండేపి నుంచి పోటీ చేసినా, రేపు అసలు పోటీ చేయకుండా ఉన్నా కూడా అవన్నీ కూడా ఆయన నిర్ణయం ప్రకారమే మనసా వాచ కర్మేణ అమలు చేస్తానని చెప్పి కూడా మరొకసారి గట్టిగా చెప్తాం. ఇక ఎర్రగొండపాలెంలో నేను చేసినటువంటి కార్యక్రమాలు రెండు సార్లు రెండు పర్యాలు అక్కడ ఎమ్మెల్యే మరి ఎన్నికైనటువంటి కార్యక్రమాలు, తర్వాత అది వరకు నేను ఇన్ఛార్జ్గా చేసినవన్నీ కూడా గతం. ప్రస్తుతం నేను కొండేపి నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పనిచేస్తాను. ఎర్రగొండపాలెం నియోజకవర్గ రాజకీయాలతో కానివ్వండి, అక్కడ జరుగుతున్న పరిణామాలతో కానీ నాకు ఏమాత్రం సంబంధం లేదనే విషయాన్ని మరొకసారి నేను తెలియజేస్తాను. అక్కడ మొన్న జరిగిన ద్విప్రాంతం ఎంపీపీ ఎలక్షన్లో నన్ను లాగే ప్రయత్నం చేస్తూ నాకేదో గ్రూప్ ఉన్నట్టు, లేకపోతే నేనేదో కొంతమందిని మరి వేరే తెలుగుదేశం పార్టీ వైపు మరి పంపించే కార్యక్రమం చేస్తున్నట్టు, లేకపోతే ఆ ఎలక్షన్లలో నేను వైసీపీ క్యాండిడేట్ను మరి బలపరచలేకుండా ఉండే కార్యక్రమం చేసినట్టు, ఇవన్నీ అసత్య ప్రచారం. ఎమ్మెల్యే గారికి తెలుసు, మరి మా జిల్లా అధ్యక్షుల వారికి తెలుసు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుల గారికి తెలుసు, మా ఎంపీ గారికి తెలుసు. మేము అందరం కూడా మాట్లాడుకొని అక్కడ ఏ విధంగా వైసీపీ అభ్యర్థిని గెలిపించాలనే కార్యక్రమం గురించి మేము కలిసి పనిచేసాం. కానీ తెలుగుదేశం పార్టీ కుట్రలు కుతంత్రాలని ఎమ్మెల్యే గారు తిప్పుకొట్టి ఎంతో చాకచక్యంగా చివరి నిమిషంలో అన్నీ మరి సరి చేసుకొని అక్కడ గెలిపించుకోవడం జరిగిందనే విషయాన్ని ఆయన అభినందించినటువంటి కార్యక్రమాలు కూడా నేను పబ్లిక్గా చాలాసార్లు సభాముఖంగా తెలియజేయడం జరిగింది.
నా కాలేజీలో పనిచేస్తున్నటువంటి ఒక మహిళా employee Kumari Vasundhara, assistant professor in physics, ఆవిడని కూడా ఈ యొక్క కాంట్రవర్సీలోకి లాగుతూ వాళ్ళకి ఎంపీటీసీ ఉంది కాబట్టి, వాళ్ళకి ఎంపీటీసీ వైసీపీకి చేసింది కాబట్టి నేను ఆమెను ఉద్యోగం నుంచి తీసేసిన నేను ఒక అసత్య ప్రచారం చేయడం జరిగింది. ఆవిడ మళ్ళీ తీసుకొచ్చి నేను చెప్పే కార్యక్రమం చేయొచ్చు, కానీ నా దగ్గర ఎంప్లాయీ కాబట్టి మరీ ఒక దళిత మహిళగా వాళ్ళ కుటుంబాన్ని మళ్ళా రోడ్డుకి ఇచ్చడం కరెక్ట్ కాదు, మరి పబ్లిక్ తీసుకురావడం కరెక్ట్ కాదని చెప్పి నేను చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఆవిడ మా కాలేజీలో పనిచేస్తున్న ఒక స్టాఫ్, ఆవిడ ఆ ఎంపీటీసీ సిస్టమ్ కానీ నాకు ఏమాత్రం తెలియదు అనే విషయాన్ని నేను చాలా ఘంటాపథంగా చెప్పాను. వాళ్లకు నాకు మధ్య కూడా ఇలాంటి డిస్కషన్ ఎప్పుడు రాలేదని చెప్పి చెప్తే దాన్ని కూడా అలా రాజకీయం చేసే కార్యక్రమం చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యే గారు నా మీద ఏదో కోపంగా ఉన్నారని, లేకపోతే నేను అక్కడ పోటీ చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నానని చెప్పి ఊహాజనితంగా ఎన్నో మరి ఒక కథనాలు రాస్తున్న నేపథ్యంలో నాకు ఎమ్మెల్యే గారి మధ్యన ఏమీ లేదు, ఇద్దరు చాలా సఖ్యతగా పనిచేసుకుంటున్నాం. ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిగా నా సోదరుడిగా నేను ఆయన భావిస్తూ ఆ యొక్క నియోజకవర్గంలో ఆయన బలపడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే ఈ ఎల్లో మీడియా ఏదైతే ఈ కథనాలు ఊహాజనితంగా ఈ విధంగా తయారు చేస్తూ నేను టీడీపీ వైపు నేను చూస్తున్నట్టు, లేకపోతే నేను టీడీపీ వైపు పోతున్నట్టు, టీడీపీలో మరి ఫలానా వాళ్ళతో నేను మరి ఉన్నట్టు వాళ్ళు రాస్తున్న విషయాలు నిజంగా వాళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉంటే చెప్పుకోను. మతి స్థిమితమైన వాళ్ళు ఎవరైనా కూడా ఈ పరిస్థితుల్లో ఆ యొక్క కూటమి ప్రభుత్వం ఇంత దారుణంగా విఫలమైనటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ మీద ప్రజలు ఇంత వ్యతిరేకతను గూడు కట్టుకొని రోజు రోజుకు పెరిగిపోతున్న నేపథ్యంలో ఎవరైనా కూడా ఆ పార్టీ వైపు చూస్తారా అని చెప్పి నేను ప్రశ్నిస్తాను. మీరు ఎన్ని అసత్య కథనాలు ప్రచారం చేసినా కూడా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సైనికుడిగా జగనన్న